తమ గుర్తుపై గెలిచి వేరే పార్టీలో చేరిన శాసన మండలి సభ్యులను పై అనర్హత వేటు వేయాలని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో ఆ తుది దశకు విచారణ తుది దశకు కూడా చేరుకున్నట్టు తెలుస్తూ ఉంది. దీనిపై ఈ నేపథ్యంలో ఇటు పట్నం మహేందర్ రెడ్డి, అదేవిధంగా దామోదర్ రెడ్డికి సంబంధించిన అనర్హత వేటు పైన మాట్లాడటానికి మనతో శాసన మండలి చైర్మన్ Gutha Sukhender Reddy ఉన్నారు. సార్ చెప్పండి, ఈ సంబంధించి ఎమ్మెల్సీల అనర్హతకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? విచారణ పూర్తయింది.
ఒక విషయం ఏంటంటే, అనర్హత విషయానికి సంబంధించి ఇద్దరి శాసనసభ సభ్యుల మీద నాకు లెటర్స్ వచ్చినాయి. శాసనసభ సభ్యుడు షేర్ సుభాష్ రెడ్డి గారు, ఇటు పటేల్ మన పట్నం మహేందర్ రెడ్డి గారి మీద, కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారి మీద యాంటీ డిఫెక్షన్ జరిగింది కాబట్టి చర్యలు తీసుకోవాలని వారు పిటిషన్ ఇచ్చారు. దాని మీద న్యాయపరంగా గతంలో జరిగినటువంటి విషయాలు, ఇప్పుడు జరిగిన విషయాలు, ఇతర రాష్ట్రాల్లో జరిగిన విషయాలు, దాంట్లో కొంత high court, Delhi high court rulings ఉన్నాయి, సుప్రీంకోర్టు రూలింగ్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా సమీక్షించిన తర్వాత నిర్ణయం తీసుకోవాలి తప్ప తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు అనేటువంటిది నాకు ఉన్నటువంటి అభిప్రాయం. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ఈ ఫిరాయింపులు అనేది ఒక ప్రహసనంగానే ఉంది. అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, విన్నారా? దానికి ఒక పద్ధతి అంటూ ఏమి లేదు. కేంద్రంలో మనం కూడా చూసాము, నలుగురు టీడీపీ రాజ్యసభ సభ్యులు రాజ్యసభలో కూడా బీజేపీలో కలిసినారు. అసలు కొన్ని లెజిస్లేటర్ పార్టీలే విలీనమవుతూ ఉన్నాయి. దానికి కూడా సరి అయినటువంటి నిర్వచనము అటు కాన్స్టిట్యూషన్లో కానీ ఇటు బిల్లులో కానీ లేవు. కాబట్టి మనం తొందరపాటు నిర్ణయాల వల్ల ఇతరులకు ఇబ్బంది కలిగించవద్దు. కాబట్టి సమగ్రంగా ఆలోచన చేసే నిర్ణయం తీసుకుందామనే అభిప్రాయంలో ఉన్నాను తప్ప తొందరపాటు మాత్రం లేదు.
సార్, ప్రస్తుత ఎలక్షన్స్కి సంబంధించి చూసుకుంటే మొన్నటి వరకు అధికార పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడానికి మీ పార్టీ నేతలు అంటే బీఆర్ఎస్ నేతలే చాలామంది వెనకాడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకు ఉమ్మడి జిల్లాలో మొదట పదకొండు ఎం ఎమ్మెల్యేలు ఉన్న చోట ఈరోజు అభ్యర్థులు కూడా కరువు అవుతున్న పరిస్థితి అనుకోవచ్చు?
ఒక విషయం మాత్రం చాలా స్పష్టం ఏంటంటే, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈనాడు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, పార్టీ నిర్మాణ లోపం. ఒక గ్రామ శాఖ కానీ, ఒక మండల శాఖ కానీ, ఒక జిల్లా శాఖ కానీ, అనుబంధ సంఘాలు కానీ ఏవి లేవు. పేరుకే కాగితాల మీద ఉంటాయి తప్ప కార్యరూపంలో మాత్రం ఏవి లేవు. ఏ రాజకీయ పార్టీకైనా పార్టీ నిర్మాణమే ప్రధానమైనటువంటిది. అంటే గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏంటంటే ఎమ్మెల్యే సెంట్రిక్ పాలిటిక్స్. ఆయన మాకు చాలా సందర్భాల్లో లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లు చెప్పినారు, ఎమ్మెల్యే is the supreme. ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు కానీ వీళ్ళు మిగతా వాళ్ళకి ఎవరికి ఏం పాత్ర లేదు, మీకు వచ్చేటువంటి డెవలప్మెంట్ నిధులు కూడా వాళ్ళకి అప్పచెప్పండి, కొంత మీరు పెట్టుకోండి అని పార్లమెంట్ సభ్యులు కూడా చెప్పించిన చెప్పినటువంటి సంగతి. ఏంటి, పార్టీ సుప్రీం ఉండాలి తప్ప ఎమ్మెల్యేలు సుప్రీం అయింది అంటే అది బీఎస్పీ గతంలో ఉత్తరప్రదేశ్లో ఇదే పద్ధతి అవలంబించింది, దాన్ని మనం కూడా చేసుకుంటున్నామని వాళ్ళు వీళ్ళు చెప్పింది. అది ఎంతవరకు వాస్తవం అనేది నాకు తెలియదు. కానీ ఒకవేళ అదే నిజమైతే దేశంలో ఇవాళ బీఎస్పీ పరిస్థితి ఏంది? అదే పరిస్థితి పార్టీ నిర్మాణ లోపం వల్ల ఇవాళ బీఆర్ఎస్ పరిస్థితి అదే ఏర్పడ్డది. ఎందుకంటే నిర్మాణం లేకపోతే ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది, ఒక నిర్మాణాత్మకమైన పార్టీ. ఎనభై తొమ్మిదిలో అధికారం పోయింది, తొంభై నాలుగు వరకు ఫైట్ చేసి మళ్ళీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల నాలుగులో అధికారం పోయింది, తొమ్మిదిలో మా పద్నాలుగు వరకు కూడా ప్రతిపక్షంలోనే టీడీపీ ఉంది. పద్నాలుగులో రెండు రాష్ట్రాలుగా విభజన జరిగింది. అయినప్పటికీ తెలంగాణలో పద్దెనిమిది సీట్లు టీడీపీ గెలిచింది. అంటే దానికి కారణం ఏంటంటే పదేళ్ళు అధికారంలో లేకపోయినా పార్టీ నిర్మాణం వల్ల నిలబడ్డది. అందుకనే పార్టీ నిర్మాణం అనేటువంటిది ఏ పార్టీకైనా ఇంపార్టెంట్, వ్యక్తులు ఇంపార్టెంట్ కాదు. కాకపోతే ప్రాంతీయ పార్టీల యొక్క నాయకులు ఇంపార్టెంట్. పార్టీ నిర్మాణం మొత్తం నడపబడేది నాయకునితోనే. అది కేసీఆర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, అఖిలేష్ యాదవ్ కావచ్చు, జయలలిత కావచ్చు, నవీన్ పట్నాయక్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ వ్యక్తులు సారథ్యం వహించిన వాళ్ళ మీద ప్రజలకు విశ్వాసం ఉన్న పార్టీ నిర్మాణం అనేటువంటిది అవసరం. ఆ నిర్మాణ లోపం వల్లనే ఇవాళ బీఆర్ఎస్కు ఈ పరిస్థితి ఈ ఎన్నికలో జరిగింది. ఇప్పటికైనా దాన్ని సెటరైట్ చేసుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ తుడిచిపెట్టకపోలేదు. ఒక ఐదు జిల్లాల్లోనే major set back, Khammam, Nalgonda, Mahabubnagar, Warangal, తర్వాత నిజామాబాద్. ఎందుకు జరిగింది? అక్కడ బాధ్యత వహిస్తున్నటువంటి మంత్రులు ఏం చేసినారు? ఎందుకు ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయలేదు? ఎందుకు మంత్రులు బాధ్యత తీసుకోలేదు? అంటే ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడం అంటే రోజు సాయంత్రం పూట దావతులు ఇవ్వడం కాదు. ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యలను సెటరైట్ చేయడం, నియోజకవర్గంలో ఉండేటువంటి పలు కార్యక్రమాల మీద ఎప్పటికప్పుడు రివ్యూ చేయడం, అది ప్రధానం. ఇవాళ నల్గొండ జిల్లా ఉంది ఉదాహరణ. నల్గొండ జిల్లాలో ఎస్ఎల్బీసీ సొరంగం ఎక్కడేసిన కొంగండి అక్కడే ఉంది. కొత్తగా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ఒక సమీక్ష పెట్టారు. ఆనాడు నేను పార్లమెంట్ సభ్యునిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగానే పోయినాను నేను. ఆ రోజు చర్చించినాము, వంద కోట్ల అడ్వాన్స్ ఇచ్చినారు, నడిపినారు. ఆ తర్వాత రాను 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 పరిస్థితి ఏమవుతా ఉందంటే మెల్లమెల్లగా నిర్లక్ష్యానికి గురి కాబట్టి. ఇప్పుడు కాళేశ్వరం కొత్త ప్రాజెక్టు పెద్ద బ్రహ్మాండంగా ఉంది, ఓకే, మీరు దాదాపు లక్ష కోట్ల పైన ఖర్చు పెట్టినారు. ఓ పది పన్నెండు వేలు కోట్లు ఖర్చు పెడితే ఇక్కడ స్వరంగం పూర్తయ్యేది, రావణ విలయంలో ఉదయ సముద్రం పూర్తయ్యేది, డిండి ప్రాజెక్టు పూర్తయ్యేది. ఇవన్నీ కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు నిర్లక్ష్యానికి గురైనాయి అనేటువంటి ఆవేదన ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి నల్లగొండ కావచ్చు, మహబూబ్నగర్లో కొంత ఆవేదన ఉన్నమాట వాస్తవం. దాని ఫలితాలే ఇవాళ వీటి
మీ తనయుడు గుత్తా అమిత్ రెడ్డి కూడా ఇటు భువనగిరి నుంచి కానీ నల్గొండ పార్లమెంట్ నుంచి కానీ పోటీ చేయాలని ప్రయత్నం చేశారు. అయితే పార్టీ కూడా ఈ రెండు చోట్ల నుంచి అవకాశం ఓపెన్ ఆఫర్ ఇచ్చినా కానీ వెనక్కి తగ్గారు చివరి నిమిషంలో అంటున్నారు. ఎందుకు గుత్తా అమిత్ వెనక్కి వెనక్కి తగ్గారు?
వాస్తవం. ఎందుకనంటే పోటీ చేయడానికి అమిత్ మొదలే సిద్ధంగా ఉన్నమాట వాస్తవం. పార్టీ కూడా కేటీఆర్, హరీష్, ఈవెన్ కేసీఆర్ గారు కూడా నాకు చెప్పిన మాట కూడా వాస్తవం. కానీ ఆ తర్వాత అందరూ శాసనసభ్యులు ఎవరైతే ఓడిపోయినటువంటి అభ్యర్థులు ఉన్నారో ఈ రెండు పార్లమెంట్ స్థానాలు కలిసింది గెలిచింది ఇద్దరే, ఇక్కడ ఒకరు అక్కడ ఒకరు, వాళ్ళతో పాటు అందరినీ కలిసిన మాట వాస్తవం. కొంతమంది కలవడానికి ఇష్టపడలేదు, కొంతమంది వాళ్ళే మేము పార్టీ మారుతాం అనేటువంటి అభిప్రాయం చెప్పినారు. ఇవన్నీ చూసిన తర్వాత అమిత్ కేటీఆర్ హరీష్ దగ్గరికి పోయి వీళ్ళ నాన్ కోఆపరేటివ్ ఉంది, తర్వాత కేఆర్ఎంబి మీద ఇక్కడ నల్గొండలో ఒక సభ కూడా జరిగింది. ఆ రోజు మా ఇంట్లోనే లంచ్ ఏర్పాటు చేసినాం. రాష్ట్ర నాయకత్వం అంతా వచ్చింది, మన జిల్లా నాయకులే కొంతమంది రాలేదు, నేను స్వయంగా చెప్పినప్పటికీ రాలేదు. ఇప్పుడే వీళ్ళు ఈ పరిస్థితి ఉంటే రేపు ఎన్నికల రంగంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడతారు ఏంటి అనేటువంటి ఒక ఆలోచనతోనే మనం ఇప్పుడు పోటీ చేయడం కరెక్ట్ కాదని, పోటీ చేద్దామన్నప్పుడు ఓడిపోతామనే చేస్తామనుకున్నాము. దానికి ఒకటే కారణం, క్యాడర్ని కాపాడుకోవడం, రాజకీయ పొలిటికల్ ఎంట్రీ కొరకనే. ఇదేదో గెలుస్తాం, ఎందుకంటే పంతొమ్మిదిలో తొమ్మిది స్థానాలు గెలిచి అధికారంలో బ్రహ్మాండంగా ఎనభై ఐదు సీట్లతో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో రెండు నల్గొండ జిల్లాలోని పార్లమెంట్ స్థానాలు ఓడిపోయినాయి. దాని మీద తర్వాత ఒక సమీక్ష లేదు, ఎందుకు ఓడిపోయినామని అడిగినోడు లేడు, ఎవరిని మందలిచ్చినోడు లేడు. పాపం పోటీ చేసిన వాళ్ళు ఏమో దివాళి తీసి, దివాళి తీయడం అంటే వాళ్ళకు మస్తు డబ్బులు ఉన్నోళ్ళే, కానీ వాళ్ళ ఆవేదన వాళ్ళ బాధ.
చూసినాం. అందుకొరకే మనం స్వచ్ఛందంగానే పోటీ చేయకూడదనే నిర్ణయం తీసుకొని తప్పుకోవడం జరిగింది.
అంటే గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు కాబట్టి వాళ్ళు నాన్ కోఆపరేటివ్గా ఉంటున్నారు అనుకోవచ్చు. అంటే జిల్లాకు సంబంధించిన పలువురు శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా మాజీ మంత్రి జగదీష్ రెడ్డితో కూడా మీకు కొంత సఖ్యత లేదు అనే ఒక వాతావరణం ప్రచారం మొదటి నుంచి జరుగుతుంది. ఆ కాన్సెప్ట్లోనే ఇది అనుకోవచ్చా?
సరే, ఇప్పుడు నేను మొదలే చెప్పాను, కొంతమంది పార్టీ మాత్రమే. నల్గొండలో ఆల్రెడీ హుజూర్నగర్ ఎమ్మెల్యే గారు పోయినారు, అది అంటే మాజీ శాసనసభ్యుడు. ఇట్లా కొంతమంది నాన్ కోఆపరేటివ్ నల్గొండ ఉంది. భూపాల్ రెడ్డి గారికి మాకు సఖ్యత లేదనే విషయం కూడా అందరికీ తెలుసు. ఇట్లా కొన్ని నియోజకవర్గాల్లో ఏంది, సరే జగదీశ్వర్ రెడ్డి గారు ఆయన ఎట్లా వ్యవహరిస్తారు. నేను ఈ మధ్యలో ఏదో ఆర్టీవీ అనుకుంటా బహుశా ఆయన ఇంటర్వ్యూ చూశాను. సుఖేందర్ రెడ్డి గారికి పైసా ఖర్చు లేకుండా మేము శాసనసభ్యత్వం ఇచ్చినాము, మన శాసన పరిషత్కి ఇచ్చినాము, చైర్మన్ చేసినాము, ఈయన చేసినాడా నన్ను? నేను ఎంపీ అయినాడు, నేను రాజకీయాల్లోకి వచ్చినాడు, ఇలా అంగిలా కూడా దొరుకోలేదు. ఏంది అటువంటి వాళ్ళు ఆ రకంగా మాట్లాడడం వల్ల ఏ ఎంత అహంకారపూరితంగా మాట్లాడుతున్నట్టు. ఇటువంటి వాళ్ళని పెట్టుకొని మనం ఎన్నికలు ఏమని దిగుతాం? కాబట్టి మనం వెనకకు పోయినాం.
గుత్తా సుఖేందర్ రెడ్డి చాలా కాలం నుంచి దీర్ఘకాలంగా సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన చాలామంది ఒకసారి రెండోసారి ఎమ్మెల్యేలు మీరు అన్నట్టు అహంకారపూరితంగా ఉన్నారు, అందువల్లే బీఆర్ఎస్కి ఈ పరిస్థితి అనే ఒక ప్రచారం ఉంది. దాని మీద ఏమంటారు?
వాస్తవాలు కూడా కేసీఆర్ గారు కూడా వ్యక్తి మంచోడు, దాంట్లో అనుమానం లేదు. ఆయన మాట మీద ఆయన నిలబడాలనే తపన ఉన్నటువంటి వ్యక్తే. కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఆయన కలవని, నేనే ఎన్నికల ముందు ఆరు మాసాలు నాకు ఇంటర్వ్యూ లేదు శాసనసభ ఎన్నికల సందర్భంగా. నా పరిస్థితి అట్లుంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఎట్లుంది? అందుకనే పార్టీ ఎప్పుడూ ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. నాయకుడు ప్రతి ఒక్కరికి కూడా యాక్సెసిబుల్గా ఉండాలి. నాయకుడు సుఖేందర్ రెడ్డి మీద ఏమన్నా తప్పుడు ఆరోపణలు వచ్చినా నిజమైన ఆరోపణలు వస్తే పిలవచ్చు, క్లారిఫై చేసుకోవచ్చు, తప్పు ఉంటే శిక్షించవచ్చు, చెప్పొచ్చు. కానీ అది ఏది లేనప్పుడు ఎవడో పోయి సుఖేందర్ రెడ్డి మీదనో ఎల్లయ్య మీదనో పుల్లయ్య మీదనో చెప్తాడు. దాన్ని క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నాయకుంది. మరి ఆ పరిస్థితి రాజకీయ పార్టీలు లేకపోతే ఎట్లా? గెలిచినా ఓడినా సమీక్ష చేసుకోవాలి రాజకీయ పార్టీలు. ఎందుకు సమీక్ష లేదు? రెండు పార్లమెంట్ స్థానాలు ఓడిపోయినామే, తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినారే. మరి
ఫైనల్గా చెప్పండి, గుత్తా సుఖేందర్ రెడ్డి పార్టీ మారబోతున్నారా? ఈ నేపథ్యంలోనే ఈ అసంతృప్తి వచ్చిందనుకోవచ్చు.
నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. నేను కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్నాను. నాకు బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇంకే బీజేపీ ఏ పార్టీ అయినా సమానంతో చూడాల్సిన బాధ్యత ఈ పోస్ట్లో నాకున్నది. కాబట్టి అదే పద్ధతిలో న్యాయంగా ధర్మంగా ఉంటాను.
సో ఇది మొత్తానికి మాత్రం శాసనమండలి చైర్మన్గా ఒక రాజ్యాంగ సంస్థ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాను కాబట్టి న్యాయంగా ఉంటాను. అదేవిధంగా ఏదైతే పార్టీ నేతల అహంకార తీరు వల్లనే ఈ మొత్తం కూడా అంటే ప్రస్తుత బీఆర్ఎస్ పరిస్థితి కారణం అని చెప్పి అయితే Gutha Sukhender Reddy విమర్శిస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, ten TV, Nalgonda.
నాకు ఒక ఎగ్జామ్.